డిప్యూటీ సీఎం కొణిదల పవన్ కళ్యాణ్ పేరు మీదుగా కొత్తవలస మండలంలో ప్రత్యేక పూజలు. వివరాల్లోకి వెళ్తే, జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావడంతో కొత్తవలస మండలంలో జనసేన మండల పార్టీ అధ్యక్షుడు గొరపల్లి రవికుమార్ చిన్నబాబు ఆధ్వర్యంలో కొత్తవలస జంక్షన్లో దుర్గాదేవి గుడి దగ్గర మరియు దారపైడితల్లమ్మ గుడి దగ్గర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవార్లకు మొక్కుబడి చెల్లించుకొని అక్కడే భోజనాలు నిర్వహించారు. ఆ అనంతరం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించారు. ఈ కార్యక్రమంలో గురజాడ వెంకటేష్, భోగాది దేవ, కొట్యాడ అయ్యప్ప, అలమండ సురేష్, ముచ్చకర్ల శ్రీను, తూరుపాటి విజయ్, దొరబాబు, ప్రకాష్, మల్లా రాజు, సాయి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన. ఈరోజు దారిపేట మా అమ్మవారిని దర్శించుకున్నాము. ఈ దర్శనానికి కారణం మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో గెలిచి మన రాష్ట్రానికి, ఇతర దేశానికి మంచి విజయం చేకూర్చారు. అంతేకాకుండా ఆయన ఆశయాలు అన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కొత్తవలస జనసేన అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి అమ్మవారిని మొక్కుకొని ఆయన భవిష్యత్తులో కూడా ఇలాంటి సుపరిపాలన అందించాలని, రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచడానికి ఆయన ప్రయత్నాలు, ఆయన కష్టం, కృషి అన్నీ కూడా చెల్లించాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన జనసైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన.
జనసేన, జై జై జనసేన. విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో సమీపంలో ఉన్న దారపైడమ్మ తల్లి అనే అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మా అభిమాన హీరో, మా అభిమానించే దేవుడుకి డిప్యూటీ సీఎం రావడం మాకు చాలా ఆనందకరం, చాలా సంతోషకరమైన విషయం. ఇదంతా కూడా ఇక్కడ ఈ ఈ గ్రా ఈ ఈ అమ్మవారి సమీపంలో ఎక్కడెక్కడి నుంచో తండోపు తండాలుగా జనాభా తరలి వచ్చారు. వాళ్ళందరితో ఈ సంతోషాన్ని పంచుకుంటూ మేము అందరమే అమ్మవారిని మొక్కు తీర్చుకున్నాం. ఈ సందర్భంలో ఈ వీడియో తీయడం జరిగింది. జై జనసేన, జై జై జనసేన.
శృంగవరపుకోట నియోజకవర్గం అండ్ కొత్తవలస మండల నాయకులు గొరపల్లి చిన్నబాబు గారు, గొరపల్లి రవి గారు ఆధ్వర్యంలో మన దారపైడితల్లమ్మ అమ్మవారి దగ్గర పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం చేకూరాలని, అదే ఆయన ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కుని ఈరోజు కొత్తవలస మండలం నియోజకవర్గంలో ఉన్న కమిటీ సభ్యులందరితో కలిపి వచ్చి తీర్చుకోవడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మరిన్ని శిఖరాలకు చేరి ప్రజలకు ఇంకా ఎంతో న్యాయం చేయాలని కోరుకుంటూ, ఇదే విధంగా నియోజకవర్గంలో చిన్నబాబు గారు, గొరపల్లి రవికుమార్ గారు, మా కొత్తవలస మండల అధ్యక్షులైన రవికుమార్ గారి నాయకత్వంలో మేము ఎప్పుడూ పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం. ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా, కష్టాలు వచ్చినా ముందుండి నడిపించే ఈ ఇద్దరు నాయకులతో మేము అందరం కలిసి పనిచేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా కొత్తవలస మండలాన్ని నియోజకవర్గంలోనే నెంబర్ 1 మండలంగా తీర్చిదిద్ది అనేక సేవా కార్యక్రమాలు చేసిన మా మండల అధ్యక్షులైన గొరపల్లి రవికుమార్ గారికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు. నెక్స్ట్ నియోజకవర్గంలో చిన్నబాబు గారి సేవలు కూడా అంత త్వరలో దేవుడు అందించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి నియోజకవర్గాన్ని మెరుగుపరిచేలా చేసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
జనసేన, జై జై జనసేన. ఇక్కడ విచ్చేసిన కొత్తవలస మండలం జనసేన మండల అధ్యక్షులైన గొరపల్లి రవికుమార్ గారికి, ఇక్కడ మా ఆహ్వానం మన్నించి విచ్చేసిన గొరపల్లి చిన్నబాబు గారు నియోజకవర్గ నాయకులకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ ఆదివారం చాలా సరదాగా మా జనసేన అందరం టీం అంతా కలిపి మా దగ్గరలో ఉన్న దారపైడమ్మ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే ఎన్నో కలల కన్నా ఎంతో గొప్ప నాయకుడైన మా పవన్ కళ్యాణ్ గారు గెలుపు ఎలాంటిదంటే ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కాదు, దేశ అభివృద్ధిలో ముందంజలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ భావితరం భవిష్యత్తు కోసం ఆలోచించి ఓటేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. మా ఆహ్వానం మన్నించి ఇచ్చేసిన గొరపల్లి రవికుమార్ గారికి, గొరపల్లి చిన్నబాబు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.